అన్న నమస్తే.
నమస్తే బ్రదర్.
ఓకే, ఎట్లుందన్న ఇప్పుడు దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి అభివృద్ధి ఏదైతే 6 గ్యారంటీలు అనే విధంగా, ఇంకా 6 గ్యారంటీలు ఏ విధంగా అమలు అవుతున్నాయి, ఈ సంవత్సర కాలంలో thungathurthy నియోజకవర్గం అయితే తిరుమలగిరి మున్సిపాలిటీ పరిధిలో అయితే ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
thungathurthy నియోజకవర్గంలోని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసుకున్నట్టయితే ఏమేమి జరుగుతున్నాయంటే, అదేవిధంగా ముందుగా ప్రజాపాలన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి సంవత్సరం అయిపోయిన సందర్భంగా ఈ thungathurthy నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే mandula samelu గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సంవత్సరం కాలం పదవి కాలాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి తెలంగాణ ఉద్యమకారుడుగా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిన ఎడల వారికి ఉన్న ప్రజల పట్ల thungathurthi నియోజకవర్గ ప్రజలకు ఉన్నటువంటి ప్రేమ ఎలలేని వారు చేసిన సేవలకు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఏకదాటిగా 51,000 మెజార్టీ అఖండ మెజార్టీతో గెలిపించి వారు ఎమ్మెల్యే గారిని అసెంబ్లీకి పంపడం జరిగింది. పంపిన ఎడల thungathurthi నియోజకవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అభివృద్ధిని చూసుకున్నట్టయితే thungathurthi నియోజకవర్గంలో ఇప్పుడు ఉదాహరణకు మా తిరుమలగిరి మున్సిపాలిటీకి సంబంధించి మాట్లాడుకుంటే తిరుమలగిరి మున్సిపాలిటీ పరిధిలో అనేక సంక్షేమ కార్యక్రమాలను శ్రీకారం చుట్టడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు mandula samelu గారు గెలిచిన సందర్భంగా గెలిచిన వెంటనే వారు 3-4 నెలల్లోనే ప్రజల విజ్ఞప్తి మేరకు, విద్యార్థుల విజ్ఞప్తి మేరకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి తిరుమలగిరి మున్సిపాలిటీ పరిధిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల అనేది ఒక ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చిపోయినా కానీ ఎవరు కూడా పట్టించుకోనంత ఉంటే ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రజల విజ్ఞప్తి మేరకు ప్రభుత్వ జూనియర్ కళాశాలను తక్షణమే మంజూరు చేసి విద్యార్థులకు అందించిన ఘనత, ప్రారంభించి అందించిన ఘనత, తరగతి గదులు కూడా బోధిస్తున్న సందర్భంగా వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కూడా అనతి కాలంలోనే కూడా తిరుమలగిరి మున్సిపాలిటీకి 10 కోట్ల రూపాయలు వెచ్చించి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీల సంక్షేమ కార్యక్రమాలు కానీ టెండర్ ద్వారా పూర్తి చేసి ఇప్పుడు పనులను కూడా ప్రారంభించి ఇప్పుడు పనులు కొనసాగుతున్నాయి అభివృద్ధి వేగంతో. అదేవిధంగా కూడా అమృత్ ప్రాజెక్టు ద్వారా 30 కోట్ల ఘనత, 30 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రజల కోరిక మేరకు వాటర్ ట్యాంకులు కానీ, పైప్ లైన్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ ప్రజలకు ఎక్కడ కూడా నీటి సమస్య లేకుండా కూడా 30 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘనత కూడా గౌరవ ఎమ్మెల్యే గారు thungathurthi శాసనసభ్యులు గారికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మళ్ళీ ఇంకోటి తీసుకున్నట్టయితే ఇదే తిరుమలగిరి మండల పరిధిలోని సంబంధించినటువంటి తొండ గ్రామంలో ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను 300 కోట్ల రూపాయలతోని 3000 మంది విద్యార్థులు చదువుకునేటట్టుగా ఆ యొక్క జీవోను రాష్ట్రంలోనే 19 స్కూళ్ళు శాంక్షన్ చేసి అందులో మొట్టమొదట కూడా thungathurthi నియోజకవర్గాన్ని ఎంచుకొని తిరుమలగిరి కేటాయించినందుకు వారికి ప్రత్యేకంగా మందుల సామేల్ అన్న గారికి ధన్యవాదాలు, మా ఎమ్మెల్యే గారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజల తరఫున, విద్యార్థుల తరఫున, అందరి తరఫున కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎందుకంటే కూడా ఏ ప్రభుత్వాలు కూడా thungathurthi నియోజకవర్గాన్ని వెనకటి నుంచి కూడా అభివృద్ధికి నోచుకోలే. కుంటుపడిన సందర్భంలో ఎంతో మంది ఎమ్మెల్యే మినిస్టర్లు అయిన చరిత్రలో కూడా thungathurthi కమ్యూనిస్టుల కంచుకోట ఉంటది అనే ఉద్దేశం మీద ఎవరు కూడా ఇది ఇటువరకు రక్తాలు ఏర్లై పారినాయి, జైళ్ళ కేసులు అయినాయి తప్ప అభివృద్ధి ముందుకు పోలే. గౌరవ ఎమ్మెల్యే గారు thungathurthi శాసనసభ్యులు గారు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న కాలంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలను మీరు ఉదాహరణ చూసుకున్నట్టయితే తిరుమలగిరి మండలానికి సంబంధించి సిఎంఆర్ చెక్కులను ఎక్కువ మొత్తంలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారు సీఎం దృష్టికి తీసుకెళ్లి ఎంతో మందికి పేదలకు కోట్లాది రూపాయలు కూడా సిఎంఆర్ చెక్కులను ఇప్పించిన ఘనత కూడా గౌరవ ఎమ్మెల్యే గారిది. అదేవిధంగా కూడా ఇక్కడ మన తిరుమలగిరి మున్సిపాలిటీ పరిధిలో చూసుకుంటే ఉద్యాన వనాలు కూడా వచ్చిన కాలంలో ఉద్యాన వనాలు కూడా తొండ గ్రామంలో సబ్ స్టేషన్ కూడా మంజూరు చేసి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా చెక్ డ్యాంలు గత ప్రభుత్వం వాళ్ళు చెక్ డ్యాంలు నిర్మించి మధ్యలోనే ఆపేసి ప్రజలకు ఇబ్బంది పెట్టి రైతులకు ఇబ్బంది పెట్టి అయితే గౌరవ ఎమ్మెల్యే గారు గెలవంగానే వారు రైతుల కష్టం, మన ఎమ్మెల్యే గారు కూడా సామిలన్న గారు కూడా రైతు కాబట్టి రైతు కష్టాలు ఏందో తెలుసు కాబట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి చెక్ డ్యాంలు అన్నిటి కూడా మళ్ళీ రీటెండర్ పెట్టి వాటిని పూర్తి చేసి కూడా అనతి కాలంలో రైతులకు అందించిన ఘనత కూడా ఈ సంవత్సర కాలంలో మందుల సామిలన్న గారు చేయడం జరిగింది. అదేవిధంగా కూడా రైతులకు 2 లక్షల రుణమాఫీ కూడా ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చిన మాట ప్రకారంగా రైతులు అనే వ్యక్తికి 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత భారతదేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిలిచిపోయారు. వారి సారథ్యంలో కూడా మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు వారు వారి యొక్క సారథ్యంలో పనిచేస్తున్నందుకు మేము thungathurthi నియోజకవర్గ ప్రజల తరఫున కూడా మేము ప్రత్యేకంగా ఆనందాన్ని వెలువిస్తూ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూడా ఇక్కడ thungathurthi నియోజకవర్గాన్ని చూసుకున్నట్టే 30 పడకల ఆసుపత్రిని ప్రారంభించడం జరిగింది. తిలమీరు చూసుకున్నట్టే ఉదాహరణకు 30 పడకల ఆసుపత్రిని మంజూరు చేసి కూడా త్వరలో కూడా అది టెండర్ ప్రక్రియ కూడా ప్రారంభించేదిగా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా విద్యార్థులకు కూడా మెట్రిక్ స్కాలర్షిప్లను ఏ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం పట్టించుకోకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే స్కాలర్షిప్ మెట్రిక్ స్కాలర్షిప్ పెంచిన ఘనత ఈ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలోనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయినటువంటి మందుల సామేలన్న గారికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో 4 సంవత్సరాలు ఇంకా కూడా ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ప్రజాపాలన ప్రభుత్వానికి 4 సంవత్సరాలు ఇంకా ప్రజల కోరిక మేరకు పాలించే అధికారం ప్రజలందరూ ఇచ్చారు కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఒక్క సంవత్సరంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తే రాబోయే రోజుల అనేక సంక్షేమ కార్యక్రమాలు 4 సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం చేయని విధంగా కూడా అభివృద్ధి పదంలో రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ప్రజలందరూ కూడా సబ్బండ వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు కూడా న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా ఒక కార్యకర్తగా నేను సంతోషాన్ని, ఆనందాన్ని వెలిపిస్తూ రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం మంచి పరిపాలన అందిస్తుందని ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ మరోమారు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే thungathurthy శాసనసభ్యులు గారికి పదవి కాలంలో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి పేరు పేరున thungathurthi నియోజకవర్గ ప్రజల తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Khandan Media వారికి కూడా ఇంటర్వ్యూ తీసుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.